Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ చిట్టి పునుగులండి. ఈ చిట్టి పునుగుల కోసం మీరు ఏ పిండి పప్పు నానబెట్టవలసిన పని లేదండి. ఒక కప్పు రేషన్ బియ్యంతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మీరు ఈ టేస్టీ క్రిస్పీ పునుగుల్ని చేసుకోవచ్చు. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అచ్చం మనం బయట కొన్న చిట్టి పునుగుల్లాగానే క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పదండి ఇప్పుడు వీటిని ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నీళ్ళని పోసుకొని ఈ బియ్యాన్ని మనం శుభ్రంగా ఒక 2 లేదా 3 సార్లు వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాష్ చేసేసినాక ఇప్పుడు మంచి నీళ్ళని పోసుకొని వీటిని కనీసం ఒక గంట పాటైనా నానబెట్టుకోవాలి. మీ దగ్గర ఎక్కువ టైం లేకపోతే మీరు వేడి నీళ్ళని పోసుకొని 10 లేదా 15 నిమిషాల వరకు అయినా నానబెట్టి చేసుకోవచ్చు. ఇవి నానుతుంటాయండి. ఇంకొక సైడ్ మనం కుక్కర్ తీసుకొని ఒక 2 మీడియం సైజ్ ఉల్లగడ్డలని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఈ విధంగా ఒక 4 ముక్కల్లాగా కట్ చేసి వేసుకుందాం కుక్కర్లోకి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం సరిపడా నీళ్ళని పోసుకుందాం. నీళ్ళని పోసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మనం ఈ ఆలుగడ్డల్ని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక సైడ్ మన బియ్యం కూడా నానిపోయాయి. నీళ్ళని బాగా వంపేసి బియ్యాన్ని జార్లోకి వేసుకోవాలి. అలాగే ఉడికించిన ఉల్లగడ్డల్ని కూడా పొట్టు తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని నీళ్లు వేయకుండా మెత్తగా స్మూత్ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసేసుకుందాం. ఒకవేళ మీకు బ్యాటర్ అనేది పల్చగా అనిపిస్తే మీరు మైదా పిండి లేదా బియ్య పిండిని వేసుకోవచ్చండి. అలానే మరీ ఎక్కువగా వేసేయకూడదండి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ అనేది పల్చగా అయితే అప్పుడు మాత్రమే వేసుకోండి. పిండి గ్రైండ్ చేసేటప్పుడు చూసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఒక 3-4 పచ్చిమిర్చిని వేసుకుందాం. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కూడా ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని, అలాగే సన్నగా తరిగిన ఒక ఇంచు అల్లం ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకుందాం. పిండిని చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో మనం వంట సోడా కూడా వేయటం లేదండి. వంట సోడా వేయకపోయినా కూడా ఇవి పొంగుతూ ప్లఫీగా చాలా బాగా వస్తాయి. చూడండి, పిండిని ఈ విధంగా బీట్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. అప్పుడే మన పునుగులు అనేటివి పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడవ్వాలండి. నూనె వేడైందా లేదా చూడడం కోసం నేను కొద్దిగా పిండిని వేశాను. నూనె అయితే బాగా వేడైంది. ఇప్పుడు మనం పిండిని తీసుకొని ఈ విధంగా చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసుకోవాలి. కొంచెం దూరం దూరంగా వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక వేసిన వెంటనే వీటిని కదపకూడదండి. ఇవి ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తాయి పొంగుకుంటూ. ఒక నిమిషం తర్వాత మనం వీటిని ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకూడదండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసేవి పైనుంచి కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగ్గా కుక్ అవ్వవు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసేవి ఆయిల్ని పీల్చేస్తాయి. ఇవి చూడండి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. ఇప్పుడు మిగతా పునుగుల్ని కూడా ఇదే ప్రాసెస్లో వేసుకోవాలండి. రెండో వాయి వేసేటప్పుడు ఆయిల్ని కొద్దిగా హీట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ టైం వేసాం కదండి పునుగులు, ఫ్రై అయ్యేలోపు మన ఆయిల్ అనేది హీట్నెస్ అనేది కొద్దిగా తగ్గి ఉంటుంది కాబట్టి ఇంకొంచెం బాగా వేడయ్యాక ఆయిల్ అనేది మనం పునుగుల్ని వేసుకోవాలి. వేసుకున్నాక సేమ్ ప్రాసెస్లో వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ తీసుకోవాలి. చూడండి, ఇవి కూడా చక్కగా కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మన ఇన్స్టెంట్ చిట్టి పునుగులు అనేటివి రెడీ అయిపోయాయి. చూడండి, ఇవి ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి స్పాంజీగా వచ్చాయి. లోపల కూడా ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇదే ప్రాసెస్తో వీటిని ట్రై చేసి చూడండి. ఇది నో ఫెయిల్యూర్ రెసిపీ అండి. ఎవరైనా కూడా వీటిని ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. తినటానికి కూడా ఇవి అచ్చం మనం బయట కొన్న చిట్టి పునుగుల్లానే ఉంటాయండి. చాలా చాలా టేస్టీగా. మీరు కూడా తప్పకుండా ఈ ఇన్స్టెంట్ చిట్టి పునుగుల రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.